హనుమకొండ జిల్లా వేలేరు మండలం బండతండ గ్రామ పంచాయతీ ట్రాలీ టైరులు మాయం, రెచ్చిపోతున్న దొంగలు, పట్టించుకోని అధికారులు. ఈ ట్రాలీ టైర్లను గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించారు. ఇది బండతండ శ్మశాన వాటిక నర్సరీ డంపింగ్ యార్డ్ దగ్గర. రౌతులు పెట్టేసి దానికి నట్లిప్పేసి టైర్లు పట్టుకుపోయారు.
వేలేరు మండలం బండతండ గ్రామ పంచాయతీ యొక్క ట్రాక్టరు ట్రాలీ యొక్క టైర్లు నిన్న రాత్రి యథావిధిగా మేము నర్సరీ ముందు పెట్టి సిబ్బంది రావడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు నర్సరీలో నీళ్లు కొట్టినప్పుడు ట్రాక్టరు ట్రాలీ టైర్లు, ఇంజన్ టైర్లు, ట్యాంకర్ టైర్లు అన్నీ ఉన్నాయి. అర్ధరాత్రి ఏ టైంలో పోవడం జరిగింది. ఉదయం యథావిధిగా వాచరు నీళ్లు పట్టడానికి వెళ్ళగా 7 గంటలకు చూస్తే ట్రాలీ యొక్క 2 టైర్లు తీసి ఇటుకలు పెట్టి ఎత్తుకొని పోవడం జరిగింది. ఇంజను మరియు ట్యాంకర్ టైర్లు బాగానే ఉన్నాయి. ఇటు విషయం మేము ఈరోజు వేలేరు ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు దీని మీద విచారణ చేసి చేస్తామని చెప్పడం జరిగింది. ఎవరు అనేది తెలియదు సార్. అక్కడ ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళను కూడా విచారించమని మేము కోరడం జరిగింది. ఎందుకంటే అది నర్సరీ, క్రిమిటోరియం రెండు పక్కపక్కనే ఉంటాయి. మేము రెగ్యులర్గా ట్యాంకర్ అక్కడనే ఉంటుంది. ఎందుకంటే నర్సరీకి నీళ్లు పొద్దున్న సాయంత్రం పడతాం కాబట్టి నర్సరీ ముందే పెట్టడం జరిగింది. ఇటు టైర్లను గుర్తు తెలియని దొంగలు ఎత్తుకుపోవడం జరిగింది. సమగ్రంగా విచారించాలని కోరడం జరిగింది గ్రామ పంచాయతీ తరఫున.